అండి, welcome to my channel. ఈరోజు నేను గోల్డ్ బ్రైడల్ నెక్ సెట్ అయితే చూపించబోతున్నానండి. ఈ gold bridal neck set look wise చాలా బాగుంటుందండి, చాలా గ్రాండ్గా ఉంటుందండి, ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది. గ్రాండ్ లుక్ వచ్చే ఈ బ్రైడల్ నెక్ సెట్ అయితే ఇప్పుడు మనం చూసేద్దామండి. చూసారా ఎంత గ్రాండ్గా ఉందో. ఇవైతే రెండు స్టెప్లుగా అయితే వస్తాయండి కిందకి. పైన రెండు సైడ్స్ అయితే పీకాక్ డాలర్స్ వస్తాయండి. ఇలా కిందకి రెండు స్టెప్లుగా వస్తుందండి. కింద వైపు వచ్చి కొంచెం పెద్ద డాలర్లు వస్తాయండి. ఈ డాలర్లో లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారండి. పైనుండే స్టెప్లో కూడా చిన్న డాలర్స్ వస్తాయండి. అందులో కూడా లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారండి. పైనుండే లైన్స్లో కెంపు స్టోన్స్ వచ్చాయండి. కింద వైపు ఉండే లైన్స్లో పచ్చలు అయితే వచ్చాయండి. ఆ కెంపుల పైన అయితే పచ్చల రాళ్ళు అయితే సన్న సన్నవి వచ్చాయి. ఇలా సైడ్స్ మాత్రము పీకాక్ డాలర్ కొంచెం గ్రాండ్గా అనిపిస్తుంది, పెద్దదిగా వచ్చిందండి. వెనకాలైతే థ్రెడ్ అండి. పైన గ్రీన్ స్టోన్స్తో ఫ్లవర్ లాగా వచ్చింది. దగ్గరకు తీస్తే సరిగా వీడియో రావట్లేదండి. ఇలా రెండు వైపులా పీకాక్ డాలర్స్ అయితే వస్తాయండి. పైన చాలా గ్రాండ్గా ఉంటుందండి. కింద మాత్రం రెండు స్టెప్పులుగా వస్తుందండి. లక్ష్మీదేవి అమ్మవారి పెద్ద డాలర్ కింద వైపు ముత్యాలు కెంపులు పూసలైతే హ్యాంగింగ్స్ లాగా వచ్చాయండి. మంచి లుక్తో ఉంటుందండి, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఒక్కటి వేసుకున్నా కూడా మంచి లుక్ అయితే వస్తుందండి. ఇలా చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. కెంపు స్టోన్స్ లైన్కి పై పక్క కూడా పీకాక్ అయితే వచ్చాయండి, చిన్న చిన్నవిగా వచ్చాయి. ఇలా చూసే కంటే కూడా వేసుకుంటే మాత్రం మంచి లుక్ వస్తుందండి. చాలా గ్రాండ్గా ఉండే బ్రైడల్ నెక్ సెట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ పెట్టండి. చూసారా ఎలా ఉందో, చాలా గ్రాండ్గా అనిపిస్తుందండి. ఇలా రెండు వైపులా పీకాక్ డాలర్స్ అయితే వచ్చాయండి. పీకాక్ డాలర్ పైన చిన్న చిన్న డాలర్స్ అయితే వచ్చాయండి. ప్లీజ్ ఈ వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి. ఎంతో గ్రాండ్గా ఉండే ఈ నెక్ సెట్ అయితే నాలుగు సవర్లు అయితే పడిందండి. గ్రాముల లెక్కలో అయితే ముప్పై రెండు గ్రాములు పడిందండి. గ్రాండ్ లుక్ అయితే వస్తుందండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత లుక్ అయితే చూడండి ఎంత బాగుందో చూసారా, చాలా గ్రాండ్గా అనిపిస్తుందండి. ఒక్కటి వేసుకున్న మంచి లుక్ అయితే వస్తుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.